దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 19వ అధ్యాయం 2వ వచనం. ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును. చూడండి, ఒకనిలో ఉన్నటువంటి మూర్ఖ స్వభావం, మూర్ఖపు మాటలు అతని ప్రవర్తనను ఎంతో తారుమారు చేస్తాయి. మూర్ఖులైనటువంటి వారు ఎప్పుడు కూడా పోరునే కోరుకునేవారు ఉంటారు. మరి జ్ఞానులైనటువంటి వారు మూర్ఖునితో వాదించినప్పుడు మూర్ఖులు ఊరుకొనకుండా ఓ రేగిపోతూ ఉంటారు. అయితే మూర్ఖముగా ఎవరైతే మాట్లాడతారో వారు కీడులో పడతారు. అంతేకాదు, మూర్ఖులైనటువంటి వారు సంగతి వెనకముందే ప్రత్యుత్తరం ఇస్తారు. అయితే తర్వాత వారు ఆతురపడి మాట్లాడటం వలన వారి యొక్క సంగతి ఏంటో బయటపడి సిగ్గుపడేవారుగా ఉంటారు. అయితే మూర్ఖులైనటువంటి వారు జ్ఞానం కలిగినటువంటి మంచి మాటలను వినరు. వారు ఎంత మంచి ఉపదేశమునైనా సరే తిరస్కరించేవారుగా ఉంటారు. మూర్ఖ ప్రవర్తన కలిగినటువంటి వారు యొక్క కోపము ఏ విధముగా ఉంటుందంటే, రాయి బరువు, ఇసుక భారము, ఈ రెండింటికంటే కూడా మూర్ఖుని యొక్క కోపము బరువని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక మరి మూర్ఖులైనటువంటి వారు వారి యొక్క ప్రవర్తనను బట్టి వారి మీదకి ప్రమాదం అనేది హఠాత్తుగా వస్తుందని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక అలాంటి మరి ఇప్పుడు వరకు చెప్పుకున్నటువంటి ఈ యొక్క మాటల ప్రకారము జీవించే వారికి ఎవరైనా ఉన్నట్టయితే అటువంటి ప్రవర్తన, ఆ మూర్ఖ ప్రవర్తన విడిచిపెట్టి దేవుని యొక్క మాటకు లోబడి దేవునికి ఇష్టడిగా జీవించినప్పుడు దేవుని యొక్క కృప, క్షేమము ఎంతో నీ వెంట వస్తుంది. ఆయన యొక్క సన్నిధి నీ చుట్టూ ఉంటుంది. దేవుడు నీకు తోడుగా ఉండి ప్రతి విషయమందు ఆయన నీకెంతో సహాయం చేస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ మాటలు వింటున్నా నీ బిడ్డల్ని తండ్రి మీ రక్తంతో కడిగి ముట్టండి. వారిలో ఉన్నటువంటి మూర్ఖ స్వభావం, మూర్ఖ ప్రవర్తన, మూర్ఖపు మాటలు తొలగించండి. ఎంతో ప్రభా నాయన నీ సన్నిధిలో ప్రార్థించుకుని ఆ యొక్క బలహీనతను విడిచిపెట్టేవారిగా లేవనెత్తండి. వారిని, వారి కుటుంబాలని బలపరచండి. ఇదిగో తండ్రి ప్రభా, వారి ఇంట్లో ఉన్న ఇరుకులు, ఇబ్బందులు తొలగించండి. సర్వ సమృద్ధితో వారిని ఆశీర్వదించండి. నీ శక్తి, నీ బలము, నీ కృప, నీ కాపుదల నీ ప్రజలకు మెండుగా దయచేయండి. ఈ దినమంతా వారికి తోడయుండి సహాయం చేయండి. కీడు శోధన అపాయించి తప్పించండి. నీ చిత్తం వాళ్ళు జరిగించమని యేసునామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.